Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం బోయపాలెం గ్రామం నుంచి బ్రదర్ రసూల్ గారు అయితే మనకి ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో రెండు మంచి క్వాలిటీ పుంజులను అయితే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో ఈ రెండు పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే, ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి పచ్చకాకి పుంజు యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు నాలుగు కేజీలు, వయసు వచ్చేసరికి పదహారు నెలలుగా చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి ఏడు వేల రూపాయలు అయితే చెప్పడం జరిగిందండి. సెవెన్ థౌజండ్ రూపీస్ అయితే చెప్పడం జరిగిందండి దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి. అలాగే రెండవ పుంజు వచ్చేసరికి ఇది కాకిడాగ పుంజు అనమాట. దీని యొక్క ఎత్తు ఇరవై మూడు, బరువు మూడు కేజీలన్నర, వయసు వచ్చేసరికి పదమూడు నెలలుగా చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి ఏడు వేల రూపాయలు చెప్తున్నారండి. దీని కాస్ట్ ఏడు వేల రూపాయలు చెప్తున్నారు. రెండు కూడా తబ్నీలు బాగుంటాయని చెప్పడం జరిగింది. అలాగే వీటి ధరలు అయితే ఫిక్స్డ్ అయితే కాదండి, డిస్కౌంట్ అనేది ఇస్తానని చెప్పడం జరిగిందండి. ఫిక్స్డ్ అయితే కాదు, డిస్కౌంట్ అనేది ఉంటుందని చెప్పడం జరిగింది. సో ఈ రెండు పుంజులు ఎవరికైనా నచ్చినా కావాల్సిన ఇంట్రెస్ట్ ఉన్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో దయచేసి నచ్చి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే బోయపాలెం గ్రామం, పల్నాడు జిల్లా, ఎడ్లపాడు మండలం. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉందని చెప్పడం జరిగింది.